Hi friends, welcome back to my channel Sandeep truck vlogs. Friends, మనము విజయవాడ మంగళగిరి నుంచి అయితే భువనేశ్వర్కి ఇంటి సామాన్లు అయితే తీసుకొని వచ్చాము. అవైతే అన్లోడ్ అయిపోయింది. మనం భువనేశ్వర్లో శంభునాథ్ రోడ్ లైన్స్ దగ్గర ఒక రెండు రోజులు అయితే వెయిట్ చేసాం లోడింగ్ కోసము. మనకి భువనేశ్వర్ నుంచి ఒడిశా సుంకికి అయితే లోడ్ వచ్చింది, ఒక నాలుగు వందల యాభై ఐదు వందల కిలోమీటర్ లోపు. డైరెక్ట్ మనకి హైదరాబాద్కి అయితే లోడింగ్లు అయితే ఏం లేవు, అందుకని చెప్పి మనం ఒడిశా సుంకికి అయితే వేసుకున్నాము. అక్కడికి వెళ్ళి మళ్ళీ మన బొబ్బిలి, సాలూరు, విజయనగరము, వైజాగ్ నుంచి అయితే మనకు హైదరాబాద్ కానీ ఎటైనా వెళ్ళొచ్చు. మళ్ళీ ఇప్పుడు మనం ఏం లోడ్ వేసుకున్నాం ఏందనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, మనము భువనేశ్వర్ నుంచి అయితే లోడ్ అయితే వేసుకొని వచ్చాము. ఇక్కడ మధ్యలో అయితే సైడ్కి అయితే ఆపేసి అన్నం అయితే ఇప్పుడే తిన్నామన్నమాట. మనకి లోడ్ అనేది ఏ విధంగా వేసామనేది చూద్దాము. వెహికల్ మనం సైడ్కి ఆపుకున్నా కూడా కొంచెం ఇట్లా దూరంలో ఇబ్బంది లేని చోట అయితే వెహికల్ అయితే ఆపుకోవాలి, ఎందుకంటే వెహికల్స్ అయితే స్పీడ్గా వస్తుంటాయి కాబట్టి. చూడండి, మన వెహికల్లో అయితే ఇవైతే లోడింగ్ చేశారు. ఇవి దేనికి వాడతారో తెలియదు, కానీ మొత్తం ఇవి ఒక ఫోర్ పీసెస్ ఉన్నాయి. ఇట్లాంటివి ఇవి రెండు, ముంగట అవి రెండు, మొత్తం ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి మనకి నాలుగు టన్నుల దాకా అయితే వెయిట్ అయితే ఉందన్నమాట. అటు సైడ్ ఏమో భువనేశ్వర్ కోలకత్తా, ఇటు సైడ్ వచ్చేసి మన వైజాగ్ శ్రీకాకుళం హైవే ఇది. ఇక్కడ చూడండి లొకేషన్ కూడా కొండలు ఇవన్నీ ఎలా ఉన్నాయో. ఇక వెహికల్స్ అయితే ట్రావెల్ చేస్తూనే ఉంటాయి ఇట్లాంటి లాంగ్ వెహికల్స్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఫ్రెండ్స్, మనము భువనేశ్వర్ నుంచి అయితే ఇక్కడ ఒడిశా సుంకికి అయితే లోడ్ తీసుకుని వస్తున్నాం కదా. ఇక్కడ మన సుంకి ఘాట్లో వచ్చేసి ఒక వెహికల్ అయితే లోయలో పడిపోయింది ఫ్రెండ్స్. ఇది భారత్ బెంజ్ వెహికల్. మొత్తం దానివల్ల ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. రెండు క్రేన్లు అయితే దాన్ని బయటికి తీయడానికైతే ప్రయత్నిస్తున్నాయి. ముంగటికెళ్ళి చూశాను. చూడండి వెహికల్ అయితే ఎంత లోతులో పడిపోయిందో. అది నిద్రలోనే పడిపోయి ఉంటుంది, లేదంటే ఈ బ్రేకులు ఫెయిల్ అవడం వల్ల కానీ పడిపోయి ఉంటుంది. డ్రైవర్కి అయితే ఏం కాలేదు, సేఫ్గానే ఉన్నాడు. కానీ వెహికల్ అయితే చాలా డ్యామేజ్ అయిపోయింది, చాలా లోతులో అయితే పడిపోయింది అనమాట వెహికల్. ఈ ఘాట్లో అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా డౌన్స్ టర్నింగ్స్ ఉంటాయి కాబట్టి బ్రేక్ మీద ప్రెజర్ భారం పడడం వల్ల బ్రేకులు ఫెయిల్ అయ్యే ఛాన్సులు అయితే ఉంటాయి అన్నమాట. దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ పైన అయితే ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయింది. మన వెహికల్ అయితే ఇక్కడ కింద పార్క్ చేసి దాని దగ్గరకైతే వెళ్ళి చూసినాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, వెహికల్ అయితే ఎంత లోతుగుందో.
చాలా దూరంగా అయితే ఉందన్నమాట రోడ్డుకి వెహికల్కి డిస్టెన్స్. ఇక్కడ బయటికి అయితే ఇట్లా కొండల సహా మన క్రెయిన్లు రెండు క్రెయిన్లతో అయితే తీద్దామని అయితే ప్లాన్ అయితే చేశారు. కానీ ట్రాఫిక్ బాగా జామ్ అవడంతో మళ్ళీ క్రెయిన్స్ అయితే సైడ్కి అయితే పెట్టేసి ట్రాఫిక్ అయితే క్లియర్ చేసినాక మళ్ళీ తీస్తా అని చెప్పి క్రెయిన్ అయితే పక్కకు పెడుతున్నారు అనమాట. వెహికల్స్ అనేవి చాలా వచ్చేసినాయి ఘాట్లో. ఎవరైనా కూడా ఘాట్లో నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మనం అన్లోడింగ్కి అయితే వచ్చేసినాము. అన్లోడింగ్కి అయితే వచ్చేసినాము. ఇవి ఏంటి అంటే క్రషర్కి సంబంధించినవి అనమాట. నాకు కూడా ఇక్కడికి వచ్చినాకనే తెలిసినాయి అనమాట. ఇవి క్రషర్కి సంబంధించిన ఐటమ్స్ అనమాట. ఇవి మూడైతే దించేశారు, ఇది ఒకటి ఉంది లాస్ట్. ఇవైతే మొత్తం రాళ్ళు అవన్నీ మిషన్లలో వేస్తుంటే చిన్న చిన్న పీసెస్ చేసి కంకర డస్ట్ ఇట్లా రకరకాలుగా తయారైతే అవుతాయి అన్నమాట. ఇక్కడ అంతా చాలా పెద్దది ఇది క్రషర్ మిషన్ మొత్తం. అక్కడ లారీ అయితే దాంట్లో పోస్తుందన్నమాట మెటీరియల్. రా మెటీరియల్ పోస్తే రాళ్ళు అనేవి చిన్న చిన్నగా చేసి మళ్ళా బెల్ట్ ద్వారా ఇట్లా పంపిస్తూ ఉంటాయి అన్నమాట. మనదైతే అన్లోడింగ్ అయితే పూర్తయిపోయింది. పేపర్ మీద రిసీవ్డ్ సిగ్నేచర్ తీసుకుంటే మనది అన్లోడింగ్ ప్రాసెస్ అయిపోయినట్టే. ఇక్కడే క్యాంటీన్ కూడా ఉంటుందంట. అన్నం గిట్లా తినేసి మనం మళ్ళా వైజాగ్ సైడ్ అయితే బయలుదేరాలి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.